మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సాఫ్ట్‌వేర్ జాబ్ చేసి రిజైన్ చేసి, సో డైరీ ఫార్మ్ రంగంలో ఏంటంటే ఉపాధి ఉంది. మనం కష్టపడి చేసుకుంటే సంపాదన ఉంది. కాకపోతే అప్డేటెడ్ టెక్నాలజీ, ఏఐ టెక్నాలజీ అలాంటివి వచ్చినాక ఏమవుతదంటే జాబ్స్ అనేవి తగ్గిపోతాయి. ఎందుకంటే వాళ్ళకి ఇన్‌కమ్ రావాలనే చూసుకుంటాయి కంపెనీలు. నాకు వర్కర్‌తో పని లేదు. నాకు ఇన్‌కమ్ కావాలి, నాకు బెనిఫిట్ కావాలన్న ఉద్దేశంతోటి ఇప్పుడు ఆ ఏఐ టెక్నాలజీ కంప్లీట్‌గా ఇంప్లిమెంట్ అయితే మాత్రం చాలా జాబ్‌లనేవి పోవాల్సొస్తది. సాఫ్ట్‌వేర్ రంగంలో మనం చేసేది ఒక 8 గంటల పని కంపెనీలో చేస్తాం. కానీ హైదరాబాద్‌లో మనం బ్రతుకుతున్నాం కాబట్టి ఆ ట్రాఫిక్ జామ్‌లలో సగం జీవితం గడిచిపోతది. ఎళ్ళడం, రావడం ఒక 12, 14 గంటలు మనకు సాఫ్ట్‌వేర్ జీవితం గడిపోతది.
నమస్తే, welcome to SumanTV. మనం ప్రస్తుతం భీమదేవరపల్లి మండలంలోని రత్నగిరి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఒక యువకుడు సాఫ్ట్వేర్ రంగాన్ని వదిలి పాల పరిశ్రమ వైపు, పాడి పరిశ్రమ వైపు అయితే అడుగులు వేస్తున్నాడు. అంటే ఈ పాడి పరిశ్రమలో ఎట్లా లాభ నష్టాలు ఎట్లా ఉన్నాయి, సాఫ్ట్వేర్ రంగాన్ని వదిలి ఈ పాల పరిశ్రమ వైపు ఎందుకు వెళ్ళాడి అనేది మాత్రం మనం సుమన్ టీవీ ప్రత్యేక కథనంలో అడిగి తెలుసుకుందాం. దినేష్ వల్ల మా వ్యవసాయ క్షేత్రం వద్ద అయితే మనం చేరుకున్నాం. అంటే ఇక్కడే వ్యవసాయ క్షేత్రం, ఇక్కడే ఇల్లు కూడా ఆయన నిర్మించుకున్నారు. ఫస్ట్ ఆర్గానిక్ ఫార్మింగ్ ద్వారా కూడా ఆయన సాఫ్ట్వేర్ రంగాన్ని వదిలి ఆర్గానిక్ ఫార్మింగ్ నుంచి వెళ్ళి తర్వాత పాడి పరిశ్రమను కూడా ప్రారంభించారు. మనతో అయితే అక్కడ దినేష్ అయితే ఉన్నారు. అంటే ఎట్లా ఈ రంగం వైపు ఎందుకు రావాల్సి అనిపించింది, అదే మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనతో పాటు దినేష్ ఉన్నారు. అన్న చెప్పండి, అంటే మీ ఈ రంగం వైపు మీకు ఎందుకు రావాలనిపించింది అన్న?
ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులకు ధన్యవాదాలు. ఈ ఛానల్ ఎప్పుడు సబ్స్క్రైబ్ చేసి చూస్తూ ఉండండి. అయితే యువతలో ఇప్పుడు ఏందంటే అందరూ సాఫ్ట్‌వేర్ ఉద్యోగం చేయాలి అన్న ఉద్దేశంతోటి వాళ్ళు అక్కడికి ప్రయత్నాలు చేస్తున్నారు. హైదరాబాదే ఒక మనకు వృత్తి, అక్కడే మనం బ్రతకగలం అన్న ఉద్దేశంతోటి వాళ్ళున్నారు. బట్ ఇక్కడంటే మన పల్లెల్లో కూడా ఇప్పుడు మనం సంపాదించొచ్చు. సాఫ్ట్‌వేర్ ఉద్యోగానికి మించిన సంపాదన పల్లెల్లో కూడా సంపాదించాలన్న ఉద్దేశంతో దాన్ని ఎలానే ప్రూవ్ చేయాలన్న ఉద్దేశంతోటి నేను మా ఊరికి రావడం జరిగింది. నేను గత 3 సంవత్సరాలు సాఫ్ట్‌వేర్ జాబ్ చేసి రిజైన్ చేసి కరోనా టైంలో రిజైన్ చేసి వచ్చాను. ప్రస్తుతం ఆర్గానిక్ ఫార్మింగ్ చేసి తర్వాత డైరీ ఫార్మ్ రంగంలోకి అడుగుపెట్టాను. సో, డైరీ ఫార్మ్ రంగంలో ఏంటంటే ఉపాధి ఉంది. మనం కష్టపడి చేసుకుంటే సంపాదన ఉంది. కాకపోతే ఏందంటే కొందరు ఎక్కువ మొత్తంలో లక్షలు లక్షలు పెట్టుబడి పెట్టేసి దాన్ని ఏందంటే ఫస్ట్ డైరెక్ట్ వర్కర్‌లను పెట్టేసి చేస్తే, అలా చేస్తే మాత్రం లాభాలనేవి ఏముండవు. ఫస్ట్ మనకు ఎక్స్‌పీరియన్స్ వచ్చేదాకా మనం ఏంటంటే కష్టపడి మనం అందులో ఉన్న లోటుపాట్లు, లోపాలేంటి, లాభాలేంటి, ఎక్కడ మార్కెటింగ్ ఏ విధంగా చేసుకోవాలన్న ఉద్దేశం అవన్నీ తెలుసుకున్నాకనే తర్వాత పెద్ద మొత్తంలో మనం డైరీ ఫార్మ్ గాని స్టార్ట్ చేస్తే అప్పుడు మనకు లాభాలనేవి వస్తాయి. అలాగే ఆర్గానిక్ ఫార్మింగ్‌లో కూడా మనకు లాభాలనేవి ఉన్నాయి. సో, దాన్నేంటంటే మనం ఎప్పుడు వ్యవసాయం చేస్తే మన తాతలు అలా చేసిన విధంగా కాకుండా ఇప్పుడు ప్రస్తుతం ప్రజలకు ఏ ఏ విధమైన ఆహారం కావాలి, ఎలాంటివి పండిస్తే ఎలా మార్కెటింగ్ చేసుకున్న ఉద్దేశంతోటి అవన్నీ స్టడీ చేసి ఫస్ట్ ఆ విధంగా స్టార్ట్ చేస్తే మనకి వ్యవసాయ రంగంలో కూడా ఖచ్చితమైన లాభాలనేవి ఉన్నాయి.
అంటే ఎందుకు మీకు ఈ రంగం వైపు రావాలనిపించింది? అంటే సాఫ్ట్వేర్ అంటే చాలా హంగులతో కూడా ఉంటారు కదా అందరూ. ఎట్లా మరి ఎట్లా అనిపిస్తుంది?
సాఫ్ట్‌వేర్ అంటే హంగులు ఉన్నాయి. దానికి తగ్గట్టు ఖర్చులున్నాయి. ఇప్పుడు మనకు హైదరాబాద్‌లో చూసుకుంటే ఖర్చులనేవి పెరిగిపోయినాయి.
ఉమ్,
మనకెంతో లక్షల్లో జీతం వచ్చినా లాస్ట్‌కి మిగిలేది 10, 20 వేలే. అదే మన సొంత ఊర్లో మార్కెటింగ్ ఇవన్నీ డైరీ ఫార్మ్ గాని, వ్యవసాయం గాని చేసుకుంటే ఏంటంటే మనకి ఖర్చులనేవి తగ్గిపోతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
లాభాలనేవి పెరుగుతాయి. మనం ఎంత సాఫ్ట్‌వేర్ చేసినా గూడా ఒకానొక స్టేజ్‌కొచ్చినాక మన సాఫ్ట్‌వేర్ వదిలేసి మళ్ళీ మన సొంత ఊర్లోకొచ్చి బ్రతకాల్సిందే.
ఉమ్.
సో, మన అందుకే యువ యువ రైతులనేవి ఇక్కడ వ్యవసాయ రంగం పైన కాన్సంట్రేషన్ చేసి, మరి దానికి అనుబంధ వ్యవస్థలేంటి, డైరీ ఫార్మ్ గాని, కోళ్ళ ఫార్మ్ గాని, గొర్రెల ఫార్మ్ గాని, దానికి తగ్గట్టు ఆర్గానిక్ ఫార్మింగ్ చేసుకుంటూ ప్రకృతిపరమైన ఫుడ్ ఇవన్నీ ప్రజలకు అందజేస్తే మనకు స్వచ్ఛ లాభాలు ఉంటాయి. స్వచ్ఛమైన ఆహారాన్ని ప్రజలకు అందించిన వాళ్ళము అయితాం. ఆ ఉద్దేశంతోటే నేను జాబ్ రిజైన్ చేసి వచ్చి మరి ఇక్కడ చేయడం జరుగుతుంది.
అంటే ఎంత మీకు ఎంత ఉంది వ్యవసాయ భూమి అనేది ఎంత ఉంది? ఎన్ని బర్రెలను మీరు ఇప్పుడు చేస్తున్నారు? అంటే పాల డైరీ ద్వారా?
మాకు మాకు వ్యవసాయ భూమి వచ్చేసి 1 ఎకరం ఉంది.
ఉమ్,
ఇంకొక ఎకరం కౌలుకు తీసుకొని చేస్తున్నాము.
ఉమ్,
ఈ డైరీ ఫార్మ్‌లో ప్రస్తుతానికైతే నాకు 8 ఉన్నాయి.
ఉమ్,
దీంట్లో 8 7 బర్రెలు, 1 ఆవు. మన బర్రె పాలొచ్చేసి నేను పక్కన ఉన్న సిటీలో హుజురాబాద్‌లో సొంతంగా వెళ్ళి అమ్ముకుంటాను.
ఉమ్.
పొద్దున్న 6 గంటలకెళ్ళేసి అమ్ముకునేసి మళ్ళీ 7:30కొచ్చి నా పని నేను కంటిన్యూ చేసుకుంటాను.
అంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ రంగంలో అంటే మనం ఏసీల కింద ఉండి సిస్టమ్ దగ్గర నాజూగ్గా చేసుకునే పని. ఇది మరి దీనికి మీరు ఇప్పుడు ఇక్కడ చాలా కష్టపడాల్సి వస్తుంది కదా, ఎట్లా అనిపిస్తుంది మరి?
అన్న ఒకటి మనకు కరోనా వచ్చినంక చాలా విషయాలు తెలిసినాయి. ఇప్పుడు కరోనా అనేది హైదరాబాద్‌లో ఉన్న వాళ్ళకి, మనకందరికీ పల్లెటూరులో దాదాపు చూస్తే చనిపోయిన వాళ్ళు తక్కువ.
ఉమ్,
అంతా కరోనా టైంలో పని చేసుకున్నారు, బ్రతికిర్రు. కానీ సిటీలైనా క్వారంటైన్ అన్నీ చేసేసి మనకు మనిషికి చెమట అనేది రావాలి.
ఉమ్,
సిటీలో ఏం చేస్తారు, డబ్బులు ఖర్చు చేసి మరి జిమ్‌లోకెళ్ళి వాళ్ళ చెమట కార్చుకుంటారు. మనకు పల్లెటూర్లలో స్వతహా చెమట అనేది వచ్చేస్తాయి కాబట్టి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతాయి, స్వచ్ఛమైన గాలి వస్తది, స్వచ్ఛమైన ఆహారం తిన్న వాళ్ళం అయితాం.
ఉమ్.
అది.
ఇప్పుడు సాఫ్ట్వేర్ రంగంలో అంటే మీరు ఎందులో చేశారు మామూలుగా వర్క్?
నేను మెడికల్ ఫీల్డ్‌లో చేశాను. మెడికల్ బిల్లింగ్, మెడికల్ ట్రాన్స్‌క్రిప్షన్ ఫీల్డ్‌లో చేశాను.
ఉమ్,
నెక్స్ట్ సాఫ్ట్‌వేర్, జావా వాటిపైన కూడా చేశాను. కానీ ఎందులో గాని మనకు ఒక సర్టెన్ స్టేజ్ వచ్చినాక ఇప్పుడు అప్‌డేటెడ్ టెక్నాలజీ, ఏఐ టెక్నాలజీ అలాంటివి వచ్చినాక ఏమైతదంటే జాబ్స్ అనేవి తగ్గిపోతాయి.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళకి ఇన్‌కమ్ రావాలనే చూసుకుంటాయి కంపెనీలు. నాకు వర్కర్‌తో పని లేదు, నాకు ఇన్‌కమ్ కావాలి, నాకు బెనిఫిట్ కావాలన్న ఉద్దేశంతోటి ఇప్పుడు ఆ ఏఐ టెక్నాలజీ కంప్లీట్‌గా ఇంప్లిమెంట్ అయితే మాత్రం చాలా జాబ్‌లనేవి పోవాల్సొస్తది.
అంటే మీరు ముందుగానే అది గ్రహించి ఇటువైపు అడుగులు వేశారా?
ఆ! ముందుగానే అవన్నీ నేను ఏంటంటే కంపెనీలో ప్రమోషన్‌లు వస్తా ఉంటే స్వచ్ఛమైన గాలి తగ్గిపోతా ఉంటది. ఆరోగ్య ఇబ్బందులు వస్తా ఉంటాయి. బీపీ, షుగర్‌లు అలాంటివి వస్తాయి. అవన్నీ ముందస్తుగానే నేను ఆలోచన చేసుకొని మరీ నేను రావడం జరిగింది. దానికి తోడు మన ఈ కరోనా వచ్చి చాలా గుణపాఠాలు ప్రజల్లో నేర్పింది. ప్రజలకు స్వచ్ఛమైన తిండి విలువ, స్వచ్ఛమైన పాల విలువ తెలిసింది. మనకు పాలు కల్తీ కావడానికి ఎక్కడైతే ఆహారం ఎక్కువ డిమాండ్ ఉంటదో అక్కడ కల్తీ అనేది జరుగుతది. మనం ఎక్కడ చూసుకుంటే ఇప్పుడు ఆహారం పాలలో గాని, తిండిలో గాని మాత్రమే కల్తీ అనేది జరుగుతాంది. సో, మన యువత ఏందంటే వాటిపైన కాన్సంట్రేషన్ దానికి తగ్గట్టు ఉద్యోగాలు క్రియేట్ చేసుకొని, లేకుంటే సొంతంగా చేసుకుంటే యువతకి ఏ విధమైన ఎంప్లాయ్‌మెంట్ ప్రాబ్లమ్ అనేది ఉండదు.
ఇప్పుడు మామూలుగా మీ దగ్గర ఎన్ని గేదెలు ఉన్నాయి? అంటే మామూలుగా ఒక్కొక్కటి ఎంత పాలను ఉత్పత్తి చేస్తుంది మామూలుగా?
ఫస్ట్ అయితే జనరల్‌గా అందరూ ముర్రా అవి ఇవి తీసుకొచ్చి లక్షల్లో పెట్టుబడి చేసి డైరీ ఫార్మ్‌లనేవి స్టార్ట్ చేస్తారు. నేను ఫస్ట్ ఇక్కడ మనకు మార్కెటింగ్ పైన కాన్సంట్రేషన్ చేసి, మార్కెటింగ్ తగ్గట్టుగా నేను బర్రెలు తీసుకురావడం జరుగుతుంది. ఫస్ట్ చిన్న బర్రెలతో స్టార్ట్ చేసి నాకు ఆడ మార్కెటింగ్ డిమాండ్ పెరుగుతుంటే కొద్దీ ముర్రా, గ్రేడెడ్ ముర్రా అలా చేంజ్ చేసుకుంటూ వచ్చాను. ప్రస్తుతానికైతే 7 బర్రెలున్నాయి. అందులో 3 ముర్రా బర్రెలు, 4 లోకల్ బర్రెలు. ఆడ మార్కెటింగ్ పెరుగుతున్న కొద్దీ నేను ఈ చిన్న బర్రెలు తీసేసి మళ్ళా ముర్రాకి షిఫ్ట్ అయ్యి ఆ విధంగా లాభ నష్టాలు చూసుకుంటూ ముందడుగేస్తున్నాను.
అంటే మామూలుగా మీరు సేంద్రియ వ్యవసాయం కూడా ఆర్గానిక్ ఫార్మింగ్ కూడా చేశారు కదా, అంటే ఎలాంటి కూరగాయలు పండించేవారు అందులో?
ఆర్గానిక్ వ్యవసాయం గూడా నేను అన్ని తీర్ల ఒక 6, 7 రకాల కూరగాయలు పండించేసి హుజూరాబాద్‌లో నేను ఆన్‌లైన్ ఆర్డర్ ద్వారానే పంపించేశాను. ఒక వారానికి సరిపడా కూరగాయలు పండించి దాన్ని వారంలో 2 రోజులు వాట్సాప్ గ్రూప్‌లో వాళ్ళకి మెసేజ్‌ల ద్వారా పెట్టేసి వాళ్ళు ఏమేమి కావాలనుకుంటారో ఇక్కడనే ప్యాకింగ్ చేసేసి వారానికి 2 సార్లు అందజేయడం జరిగింది. అలాగే ఆర్గానిక్ రైస్ కూడా అందియడం జరిగింది.
ఎట్లా ఉంది ఇప్పుడు ఈ పాడి పరిశ్రమలో లాభాలు ఎట్లా ఉన్నాయి? అంటే ఎలాంటి ఈ యొక్క అంటే యాజమాన్య పద్ధతులు తీసుకుంటే లాభాలు ఎట్లా ఉంటాయి?
సో, లాభాలు అంటే ఫస్ట్ పెద్ద మొత్తంలో ఎప్పుడు గాని ఇన్వెస్ట్‌మెంట్ అనేది చేయకుండా మనం స్వతహా చేసుకుంటూ మనం ఫస్ట్ ఎక్స్‌పీరియన్స్ తెచ్చుకోవాలి. ప్రాబ్లమ్స్ ఏముంటాయి? దాంట్లో లాభాలు మార్కెటింగ్ పైన మెయిన్‌గా కాన్సంట్రేషన్ చేసేసి మార్కెటింగ్ తగ్గట్టుగా మనం సప్లై అనేది ఉంచుకుంటే లాభాల్లోనే ఉంటాం. పెద్ద మొత్తంలో ముర్రాలు లక్షలు లక్షలు పెట్టుబడి తెచ్చి ఆడ మార్కెటింగ్ లేకుండా పాల సెంటర్‌లో పోస్తే మాత్రం నష్టాల్లోకి వెళ్ళిపోతాం.
ఎట్లా ఉంది ఇప్పుడు పాలకు డిమాండ్ ఎట్లా ఉంది? మామూలుగా మీరు హుజురాబాద్లో అమ్ముతూ ఉంటారు కదా, అంటే ప్రజల్లో కూడా డిమాండ్ ఎట్లా ఉంది? అప్పుడు పాలకు రేట్ ఎట్లా ఉంది?
సో, పాలకు చూసుకుంటే ఇప్పుడు ఆవు పాలొచ్చేసి చికెన్ ధరలు ఎక్కువుంటాయి. బర్రె పాలొచ్చి మటన్ ధర ఎక్కువుంటాయి. ఇప్పుడు బర్రె పాలంటే మటన్ ఎప్పుడు కాన్స్టాంట్ రేట్ ఉంటే పెరగది.
సో, చికెను ఎట్లా అంటే తగ్గుతది. ఇప్పుడు ఆవు పాలు ఎక్కువైపోయేసి పాలు తగ్గిపోయింది. ఇప్పుడు బర్రె పాలకు మాత్రం డిమాండ్ అనేది బానే ఉంది. కాకపోతే మనం చేసుకునేదేంటంటే మార్కెటింగ్ చూసుకుంటూ మనం ఇన్వెస్ట్‌మెంట్ చేసుకుంటూ ఎళ్ళిపోవాలి.
అంటే మామూలుగా ఇప్పుడు ఆవు పాలకు రేట్ ఎట్లా ఉంది? బర్రె పాలకు రేట్ ఎట్లా ఉంది?
ఆవు పాలు ఇప్పుడు సెంటర్‌లలో పోస్తే 30, 40 రూపాయల మధ్యలోనే పడతన్నాయి. బర్రె పాలకు మాత్రం డైరెక్ట్ మా సెంటర్‌లో 60, 50 అలా పడుతున్నాయి. డైరెక్ట్ మార్కెటింగ్ చేసుకుంటే రూ. 80 వరకు కూడా వెళ్ళిపోతుంది.
ఇప్పుడు ఈ సాఫ్ట్వేర్ రంగానికిను ఇప్పుడు మీరు ఈ వ్యవసాయ రంగానికి ఏం చెప్తారు? మామూలుగా ఇప్పుడు వచ్చే యువతకు కానీ, ఇప్పుడు వ్యవసాయ రంగంలోకి వచ్చే వారికి కూడా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
సాఫ్ట్‌వేర్ రంగంలో మనం చేసేది ఒక 8 గంటల పని కంపెనీలో చేస్తాం. కానీ హైదరాబాద్‌లో మనం బ్రతుకుతున్నాం కాబట్టి ఆ ట్రాఫిక్ జామ్‌లలో సగం జీవితం గడిచిపోతది. ఎళ్ళడం, రావడం ఒక 12, 14 గంటలు మనకు సాఫ్ట్‌వేర్ జీవనం గడిపోతాయి. ఈ వ్యవసాయ రంగాన్ని గాని, ఉన్న ఊర్లో పని చేసుకొని డైరీ ఫార్మ్ చేసుకోవడం గాని, పొద్దున ఒక 3, 4 గంటలు, సాయంత్రం ఒక 2 గంటలు పని ఉంటే మిగతా పనిలో మనం మన ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు, ఫంక్షన్‌లు చేసుకోవచ్చు. ఏ విధమైన అందరితో కాలక్షేపం చేసుకుంటూ గడపొచ్చు. నన్నడిగితే వ్యవసాయం గాని పల్లెటూళ్ళలో తగ్గట్టు చేసుకొని బ్రతికితే అప్పుడు మనకు ఆరోగ్యంగా ఉంటది. ఏ విధమైన హెల్త్ సమస్యలు కూడా రావు.
అంటే చూడండి, ఎంతో అద్భుతమైనటువంటి విషయాలను అయితే మనకు యువ రైతు తెలపడం జరిగింది. చూడొచ్చు మనం ఇక్కడ ఆయన ఒక చిన్న షెడ్ వేసుకొని కూడా ఒక 8, 9 బర్రెలతోని కూడా ఇక్కడ ఆయన వ్యవసాయం అనేది చేసుకుంటూ ఉన్నాడు. అంటే ఇప్పుడు ఈ పాడి పరిశ్రమ ద్వారా కూడా కొద్దిగా లాభాలు ఉన్నాయి. అంటే దీనికి డిమాండ్ ఉన్న వాటిని ప్రకారమే డిమాండ్ వరకు సప్లై ఉంటుందని కూడా ఆయన తెలియజేయడం అయితే జరుగుతుంది. అంటే ఆర్గానిక్ ఫార్మింగ్ కూడా నేను చేశాను. అంటే సాఫ్ట్వేర్ రంగం కంటే కూడా మన ఉన్న ఊళ్ళో ఉంటూ మన ఉన్న వ్యవసాయాన్ని చేసుకుంటూ కూడా బతికితే చాలా బాగుంటుంది. హైదరాబాద్లో కాలుష్యంలో నలిగిపోయే బదులు మన గ్రామాల్లో కూడా ఉంటే సక్సెస్ కావచ్చని కూడా ఇక్కడ యువకుడు చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరామ్యాన్ జగదీష్తో.